మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 7 దశాబ్దాల తర్వాత ఆంధ్రప్రదేశ్లోని ఓ గ్రామానికి తొలిసారిగా కరెంట్ వచ్చింది. హేటి షాక్ అయ్యారా? నిజమే, మనం ఎంతో అభివృద్ధి చెందామని అనుకుంటే పొరపాటే. ఎన్నో గిరిజన గ్రామాలకు కరెంటు సదుపాయం ఇంకా రాలేదు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం అర్ల పంచాయతీలోని నీలబంద గ్రామాన్ని విద్యుత్ వెలుగులు ఇటీవలే తాకాయి. కరెంటు పోల్సేసి వైర్లు లాగిన అధికారులు తాజాగా విద్యుత్ సరఫరా చేశారు. దీంతో ఆ ఊరిలో తొలిసారిగా లైట్లు వెలిగాయి. దీంతో ఆ గ్రామ ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. ధింసా నృత్యం చేస్తూ తమ హర్షం వ్యక్తం చేశారు. నీలబంద గ్రామంలో ప్రస్తుతం 3 కుటుంబాలుంటున్నాయి. ఈ కుటుంబంలో మొత్తం 26 మంది ఉన్నారు. అనకాపల్లిలో గిరిజనులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా ఒకదాని తర్వాత ఒకటిగా ఆ సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారించారు. గిరిజన కుటుంబాలు ఎదుర్కొంటున్న సవాళ్లను అర్థం చేసుకోవడానికి ఇటీవల కలెక్టర్ గ్రామాలకు నడుచుకుంటూ వెళ్లారు. దశాబ్దాలుగా గిరిజనులు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంతో భాగంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ యుద్ధ ప్రాతిపదికన రోడ్డు సౌకర్యంతో పాటు ఇతర మౌలిక వసతుల కల్పనకు శ్రీకారం చుట్టారు.